కామవరపుకోటలో తడికలపూడికి సంబంధించినటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్, అలాగే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కూడా ఇక్కడ జంక్షన్లో ఉండి వచ్చిపోయే వాహనాలని చెక్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఎవరైనా సరే అనుమతి లేకుండా 50,000 కంటే ఎక్కువ అంది క్యాష్ తీసుకెళ్తున్నా, లేదంటే ఏదన్నా లిక్కర్ కానీ 3 బాటిల్స్ కన్నా ఎక్కువ తీసుకెళ్తున్నా, అలాగే ఓటర్లని ప్రలోభ పెడతానికి తీసుకెళ్లేటువంటి ఫ్రీబీస్ ఏమన్నా ఉంటే ఉచిత పంపిణీలు అట్లాంటివి కూడా ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. పబ్లిక్ కూడా ఎవరైనా సరే వారికి ఏదన్నా సమాచారం ఉన్నా కూడా ధైర్యంగా మా టీమ్స్కి చెప్పొచ్చు. ఎక్కడ ఎటువంటి నిల్వలు ఉన్నా కూడా వాటి మీద కూడా రైడ్ చేసి పట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. Thank you.